మహేష్ మీ యొక్క అనుభవాలు చెప్పాల్సిందిగా తెలుపుతున్నాను.
ముందుగా ఈరోజు ఈ స్టేజ్ మీద నిలబడడానికి అవకాశం కల్పించినటువంటి మురళీధర్ సార్ గారికి ప్రత్యేకంగా మా యొక్క ఇంకా చెప్పలేకపోతున్నాను సార్. ఎందుకంటే ఈరోజు మాకు జీవితాన్ని కల్పించిందే మీరు. ఎందుకంటే మేము ఎన్నో అవమానాలు భరించడం అంటే ఇంత చదువు చదివిండు, ఏం జాబ్ లేదు, ఏం లేదు అన్నటువంటి మాటలు చాలా సమాజంలో మమ్మల్ని మస్తు మాట్లాడిండ్రు. ఇంకేం చదువుతావు, ఇంకేం చదువుతావు అని కూడా అన్నారు. మాకు నిజంగా మేము అంతకుముందు ఈరోజు మురళీధర్ సార్ క్లాస్ రూమ్లో చదువుకున్న వాళ్ళకు మిగతా వాళ్ళకు తేడా ఏంటంటే మీరు ఇచ్చినటువంటి గైడెన్స్ పర్ఫెక్ట్ గైడెన్స్ సార్. నేను 2022లో ఈ డిఎస్సి కోసం ప్రిపేర్ కావడం అనేది స్టార్ట్ చేసిన. ఇది ఫస్ట్ డిఎస్సి నేను రాసింది. ఈ డిఎస్సిలోనే నేను క్లియర్ చేసుకున్నా. ఎందుకంటే గతంలో నేను సెట్, నేను కామర్స్ బ్యాక్గ్రౌండ్ నాది, నేను సెట్ క్వాలిఫైడ్ అయినా, నెట్ క్వాలిఫైడ్ అయినా, నేను ఆ రూట్ మార్చి నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ కావాలని మీరు ఇచ్చినటువంటి గైడెన్స్ దాన్ని బేస్ చేసుకొని నేను చూసిన సార్. అది చదివిన తర్వాత మీరు ప్రతి పాయింట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రతి పాయింట్ క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం అనేది పర్ఫెక్ట్ ఉంటుంది సార్. ఇంకోటి, ఎన్నిసార్లు బుక్కులు చదివినాం అన్నది ముఖ్యం కాదు, ఆ బుక్లో నుంచి క్వశ్చన్ ఎక్కడి నుంచి క్వశ్చన్ వస్తుంది, ఆ క్వశ్చన్ ఎట్లా అటెంప్ట్ చేయాలనేది చెప్పారు సార్. అది మాకందరికి కూడా ప్రతిదీ బుక్ మెథడాలజీ కానీ తర్వాత కాంటెంట్లో కానీ మాకు ఈరోజు డిఎస్సి సాధించడానికి ఆ రెండు అంశాలు పర్ఫెక్ట్గా మేము చూసుకున్నాం. కాబట్టి ఈరోజు మేము ఈ విజయాన్ని అందించడంలో మీరు క్రియాశీలకంగా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు అనడంలో ఎలాంటి సందేహం లేదు సార్. ఈ విజయాన్ని మీకే అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మా తల్లిదండ్రులు మాకు జన్మనిచ్చిండ్రు, ఈ రోజు మాకు మీరు ఈ జీవితాన్ని ఇచ్చిండ్రు సార్. ఈ సొసైటీలో మాకు నిలబడడానికి పలాని వ్యక్తి ఈ రోజు school assistant teacher, social teacher అనడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చినటువంటి గైడెన్స్ అనేది మా అందరి జీవితాల్లో వెలుగులు నింపింది. మరి ఇలాగే ఇంకొంతో మందికి ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంకెంతో మందికి మీ యొక్క సూచనలు, మీ యొక్క సలహాలు, మీ యొక్క గైడెన్స్ అనేది తప్పకుండా అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇచ్చినటువంటి ఇందాక మీరు చెప్తూ మీరు రేపు పాఠశాలకు వెళ్ళిన తర్వాత కూడా విద్యార్థులను కూడా మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకురావడానికి మీ వంతు కృషిగా పనిచేయాలని చెప్పి చెప్తున్నారు. తప్పకుండా మేమందరం కూడా తప్పకుండా పనిచేస్తాం, మనస్ఫూర్తిగా పనిచేస్తాం. ఎందుకంటే మేమందరం కూడా రూరల్ ఏరియా నుంచి తర్వాత బ్యాక్వర్డ్ ఏరియా, మేమందరం కూడా తక్కువ కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి తప్పకుండా మేము అలాంటి పిల్లల మీద దృష్టి సాధించి తప్పకుండా వాళ్ళను ముందుకు తీసుకురావడానికి మేము వంతుగా మేము ప్రయత్నిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మురళీధర్ సార్ గారికి మరియు టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
Thank you Mahesh గారు.
Thank you sir.
Mahesh గారి గురించి మీకు తెలియంది ఏంటంటే, ఆయనది కామర్స్ బ్యాక్గ్రౌండ్. కామర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి మన దారిలోకి వచ్చారనమాట. పైగా ఆయన లెక్చరర్గా పనిచేస్తూ నెట్ టెట్ అన్ని క్వాలిఫై ఉండి కూడా ఒక స్టెప్ కిందకి దిగి దీని సంగతి ఏంటో చూడాలనుకున్నారు, చూడగలిగారు. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ టీచర్గా ఆయన ఎంతో గర్వంగా మన ముందు నిలబడ్డారు. ఆయన క్రెడిట్ నాకు ఇస్తున్నారు, మీరు క్రెడిట్ నాకు ఇస్తున్నారు, సంతోషమే. కానీ ఎవరి విజయమైనా ఎవరి పరాజయమైనా నా పాయింట్ ఆఫ్ వ్యూలో credit goes to him only. ఒకరు పరాజయం పొందడానికైనా మరొకరు విజయం సాధించడానికైనా ఎక్కువ మెజారిటీ పార్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. సో మీరు ఈరోజు విజయం సాధించారంటే మీరు పడ్డ తపన, మీరు పెంచుకున్నటువంటి కసి, ఆ పట్టుదల మిమ్మల్ని ఈరోజు ఉన్నత స్థితికి అనేటువంటిది తీసుకొచ్చింది. మంచి ఉపాధ్యాయులుగా మిమ్మల్ని సమాజంలో నిలబెట్టింది. ఎందుకంటే బీఈడీ చేసినటువంటి వాళ్ళు అందరూ తిడతానుంటారు, ఇంకా చదువుతావు ఏందిరా నువ్వు, ఇంకెంతకాలం చదువుతావు నువ్వు, ఎప్పుడో చిన్నప్పుడు పాప పుట్టినప్పుడు మొదలెట్టు పాప కాలేజీకి పోతా ఉన్నది, నువ్వు చదువుతూనే ఉన్నావు అంటాడు. ఇలాగ ఎన్ని అవమానాలు ఇవి మామూలుగా మిగతా ఏ డిపార్ట్మెంట్లో ఇటువంటిది ఉండదు. ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ కొంతకాలం చదివి పోతాడు, ఏదో చేసుకుంటాం, మనం అలాగే చూస్తూనే ఉంటాం. కానీ ఏదో ఒక రోజు ఫలించి అది అద్భుతమైనప్పుడు తర్వాత బ్యాచ్ కానీ కొంచెం కామెంట్ చేసే వాళ్ళ శాతం ఖచ్చితంగా తగ్గుతుంది. మీ విద్యను చూసి ఇప్పుడు ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మాట అనడానికి సరే చదువుతున్నాడు కదా పోనీలే పాపం అనే విధంగా మీ విజయం అనేటువంటిది వాళ్ళలో ఒక మార్పును తీసుకొచ్చిందని నేను ఖచ్చితంగా భావిస్తాను.